బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కోవూరు మహిళా విభాగం ఆధ్వర్యంలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కౌన్సిలర్ ప్రత్యూష అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు మహిళా ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. మార్చి ఎనిమిది ఒక్కటే మహిళా దినోత్సవం కాదని ప్రతిరోజు మహిళలదే విజయం అన్నారు. మహిళల ఆత్మస్థైర్యంతో ముందుకు అడుగువేస్తే విజయం వరిస్తుందని తెలిపారు. ఏ సమస్యనా పరిష్కరించగలిగే శక్తి మహిళలకు ఉందని చెప్పారు. మహిళలు ముందు ఇంటిని చక్కబెట్టుకుని బయట ఏదైనా సాధించొచ్చని అన్నారు. ప్రతి మహిళ విలువలతో కూడిన జీవితాన్ని కొనసాగించాలని కోరారు. యువత ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తనకు వెన్నుదన్నుగా నిలబడుతుండటంతోనే ముందుకు సాగగలుగుతున్నానని తెలిపారు. నా ప్రతి విజయం వెనుక ఆయన ఉన్నారని చెప్పారు. నేను పాలకురాలుగా రాలేదని, సేవకురాలుగా మాత్రమే మీ ముందుకు వచ్చానన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మహిళలను ఆమె సత్కరించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు, మహిళా నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
మేడం గారిని సత్కరించవలసి
ఓకే, ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ కాంతమ్మ గారు,
తల్లా వైష్ణవి గారిని
తాళ్ళ వైష్ణవి గారిని మేడం గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాము. కోరుతున్నాము. అందుకు.
వేటగిరి పూజిత.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకు శతకోటి వందనాలు. మీరందరూ కూడా మన నాయకులు, మహిళలు ఇక్కడ స్టేజ్ మీద ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కింద ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నన్ను స్వాతంత్రం వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటి ఎమ్మెల్యేగా మీరు ఎన్నికయ్యారు. మేమందరము మిమ్మల్ని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడానికి మా కృషి ఉంది. కాబట్టి ఈ మహిళా దినోత్సవం రోజు మీరు మా మధ్యలో ఉండాలి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో అని కోరడం జరిగింది. దానికే నేను రేపు నాకు మనకి సీఎం గారు మన ప్రోటోకాల్ మహిళా దినోత్సవ జరుపుకోవడం ఉంది కాబట్టి ఈ రోజు సాయంత్రమే ఇక్కడ ఈ మహిళా దినోత్సవం మీ అందరి మధ్య జరుపుకోవాలని నిర్ణయించి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మహిళా దినోత్సవం మనకి ఒక్క మార్చ్ ఎనిమిది అనుకుంటే అది తప్పే. ప్రతిరోజు ప్రతి నిమిషం మహిళదే విజయం ఈరోజు. ఎందుకంటే ఏ మహిళ అయితే ఇంట్లో కానీ బయట కానీ ఆత్మస్థైర్యంతో ముందడుగు వేస్తుందో అక్కడ విజయం ఉంటుంది. ఏ మహిళ అయితే ప్రశాంతంగా ఏ సమస్యనైనా చిటికెల మీద పరి ఏ సమస్య కూడా ఒక్క నిమిషంలో దాన్ని పరిష్కరించగలిగే శక్తి మహిళకుంది. అలాగే అదే ఒక కుటుంబంలో తన భర్త సమస్యని, బిడ్డ సమస్యని, అన్న సమస్యని, తల్లిదండ్రుల సమస్యల్ని, తమ్ముడు సమస్యల్ని, ఎవరు సమస్యలు వచ్చినా తను పెద్ద దిక్కుగా ఉండి ఆ సమస్యని పరిష్కరించడంలో ఈరోజు ముందడుగేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నిరాశ అనేది లేకుండా ప్రతి నిత్యం మీరు ఒక్క ఒక్క పని చేసి మేము ఇంక చాలు, మేము చేయలేము అని చెప్పే మహిళ మనలో ఎక్కడ ఒక్కరు కూడా లేమని చెప్పి నేను అనుకుంటుంటాను. ఎందుకంటే ఈరోజు మనము వంట మాత్రమే చేసి గమ్మున అయిపోతే మిగతా పనులు ఎవరు చేస్తారు? మనం పిల్లల్ని చూసుకుంటాం, భర్తలు భర్త ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఏం కావాలో చూస్తాం, తల్లిదండ్రులు చూస్తాం, అత్తమామల్ని చూస్తాం. వీళ్ళందరినీ చూడటం అనేది ముఖ్యంగా ముందు కుటుంబం ముందు ఇంట గడిచి రచ్చగలమన్నారు. మహిళా మహిళా దినోత్సవం రోజు నేను ఒకటే చెప్తున్నాను, మనము మహిళలము అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నాము అని చెప్పి ఇంటిని వదిలేసి బయట పోయి ముందడుగు వేయను కాదు, ముందు ఇల్లు చక్కబెట్టుకొని మన కుటుంబాన్ని చక్కబెట్టుకొని దాని తర్వాత కుటుంబ మర్యాదలు పాటించి దాని తర్వాత మనం బయట ఏదైనా చేయగలగాలి. కాబట్టి ఎప్పుడు కూడా అందరూ ముందు కుటుంబం ముఖ్యం, తర్వాత మిగతావన్నీ కూడా ప్రాముఖ్యతలోకి వస్తాయి. అదేవిధంగా పాజిటివ్నెస్ అనేది చాలా ముఖ్యం. ఏదైనా ఒకసారి చేయలేకపోతే నిరుత్సాహపడకూడదు. ఈ రోజుల్లో యువత ఎక్కువ మంది ఒక ఎగ్జామే అనుకోండి, ఈ రోజు రాయలేకపోతే రేపు రాస్తాం, ఎల్లుండి రాస్తాం, పాస్ అవుతాం.
ఏదైనా చేయగలం మనం, ఏమవుతుంది, అది కాకపోతే ఇంకోటి చేస్తాం, అంతేగాని ఎవ్వరు కూడా నిరుత్సాహం అనేది పడకూడదు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉండి మీరు ఒక గోల్ ఎంచుకొని ఆ గోల్ వెనక మీరు పయనం చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు ప్రతి ఒక్కరూ. కాబట్టి ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఎంతో మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ మనం సత్కరించుకుంటాం. మనకి ఇంతకు ముందు ఎంతో మంది మహిళలు స్ఫూర్తిదాయకం. అది మనం చెప్పుకునే ముందు ఈ రోజు ప్రాక్టికల్ గా మన చుట్టూ ఉన్న మహిళల్లో ఆత్మస్థైర్యం నింపి మనందరినీ ఇలాగా నన్ను ముఖ్యంగా మీ ముందుకు తీసుకొచ్చింది మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో పెద్దపీట వేసి మొట్టమొదటిగా నాకు ఈ ఎమ్మెల్యే ఇక్కడ కోవూరు ఎమ్మెల్యేగా నన్ను నిలబెట్టడం జరిగింది. అందుకు నాకు తోడుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ముందుకు తీసుకోపోవడం జరిగింది. ఇప్పుడే సుప్రజ చెప్పినట్టు ఆయన లేకపోతే నేను కూడా, ప్రభాకర్ రెడ్డి గారు లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకేసే శక్తి సామర్థ్యాలు లేవు. సో ఎప్పుడు ఆయన ఒకటే చెప్తుంటారు, మహిళలు అంటే ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, మీరు ముందు అడుగేసి ఎన్ని చేయగలరో మీకే తెలీదు, నీలో ఉన్న శక్తి నీకు తెలియదు అని ప్రతి నిత్యం నన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు. దానివల్లే ఈరోజు మీ మధ్యకి రాగలిగాను. కోవూరు ఎమ్మెల్యేగా, మీ సేవకురాలిగా, మీ అక్క చెల్లెలుగా మీ మీ మధ్యకు వచ్చి ఈరోజు మీ అందరితో ఈ మహిళా దినోత్సవం జరుపుకోగలుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.